తెలివైన వ్యాపారి. రామాపురంలో ఉండే దుర్గయ్య ఒక పచారీ దుకాణం యజమాని. న్యాయంగా సరుకులు తూకి ఇస్తాడని అతనికి మంచి పేరు. అతని వ్యాపారం లాభపాటిగా జరుగుతుండగా కొత్తగా సుగంధపురం నుండి వచ్చిన మల్లయ్య అనే వ్యాపారి దుర్గయ్య దుకాణానికి ఎదురుగా మల్లన్న కూడా పచారీ దుకాణం తెరిచాడు. కొద్ది రోజుల్లోనే మల్లయ్య దుకాణానికి గిరాకీ పెరిగిపోయింది. దుర్గయ్య దుకాణానికి చాలా కాలంగా ఖాతాదారులుగా ఉన్నవారు కూడా మల్లయ్య దుకాణంలో సరుకులు కొనడం మొదలుపెట్టారు. క్రమంగా దుర్గయ్య వ్యాపారం తగ్గుముఖం పట్టింది. ఇలా ఎందుకు జరిగిందో దుర్గయ్యకి ఎంత ఆలోచించినా అంతు పట్టడం లేదు. ఇద్దరి దుకాణంలో సరుకులు ఒకే నాణ్యత గలవి. ఎందువలనంటే ఇద్దరూ పట్నంలో ఉన్న విశ్వనాథ్ దగ్గరే కొని తెచ్చేవారు. ఒకరోజు దుర్గయ్య ఉండపట్టలేక మల్లయ్యను దీని గురించి అడిగాడు. మల్లయ్య ఒక చిరునవ్వు నవ్వి,
దుర్గయ్య, ఇది వ్యాపారి రహస్యం. అయినా తోటి వ్యాపారి అడుగుతున్నావు కాబట్టి చెబుతున్నాను. నువ్వు సరుకులు తూకేటప్పుడు ముందుగానే సిబ్బులో ఎక్కువ వేసి తూకానికి తగ్గట్టుగా కొంచెం కొంచెంగా దాంట్లో తీసేయడం నేను గమనించాను. కానీ నేను మొదటిగా సిబ్బులో తక్కువ సరుకు వేసి తూకానికి తగ్గట్టుగా ఇంకొంచెం కొంచెం వేస్తూ ఉంటాను. అది చూసిన ఖాతాదారులు నువ్వు సరుకు తగ్గిస్తున్నావని, నేను సరుకు ఎక్కువ వేస్తున్నానని భావనలో ఉన్నారు. నిజానికి మన ఇద్దరం ఒకే రకంగా ఇస్తున్నాం. అదే నీకు నాకు తేడా.
అని చెప్పాడు దుర్గయ్యకి మల్లన్న. ఈ రహస్యం తెలుసుకున్న దుర్గయ్య మరుసటి రోజు నుండి తను కూడా అదే పద్ధతిలో ఇవ్వడం మొదలుపెట్టాడు. మల్లయ్య వ్యాపారంతో సమానంగా సాగించాడు. ఈ కథలోని నీతి: మనం చేసే వ్యాపారం ఎదుటివారిని ఆకర్షించేలా ఉండాలి. అప్పుడే మన వ్యాపారం బాగా జరుగుతుంది. అదే ఈ కథలో మల్లయ్య చేసిన పని. చూశారు కదా, మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.